అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుడి నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. మరో మన జీవితాల్లో దేవుడు దయచేసిన మరో ఉదయ కాలాన్ని ఆయన నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. దయాకిరీటము ధరింపజేయు దేవా, మీకు స్తోత్రములు. సర్వలోకము నీకు నమస్కరించు దేవా, మీకు స్తోత్రములు. భీకరుడైయున్న దేవా, మీకు స్తోత్రములు. సముద్రమును ఎండిన భూమిగా చేసిన దేవా, మీకు స్తోత్రములు. జీవప్రాప్తులుగా కలుగజేయు దేవా, మీకు స్తోత్రములు. మన దేవుడు భీకరుడైనను దయ కలిగినవాడు, అత్యంత శక్తిమంతుడైనను దీనులను ఆదరించును. సర్వలోకము ఆయనకు దాసులైనను తన సొంత కుమారుణ్ణి మనకు సేవ చేయుటకు పంపెను. సముద్రమును సైతం ఎండిన భూమిగా చేసి తన ప్రజలను నడిపించెను. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనం నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. ఆయన సన్నిధి మనతో ఎల్లకాలం ఉండేలా ప్రార్థించుకోవాలి. ప్రార్థన. సర్వలోక నివాసులచే నమస్కరింపబడు దేవా, మీకు స్తోత్రములు. మీ నామ కీర్తిని బట్టి కీర్తింపబడు దేవా, నీ బిడ్డల కోసం సముద్రమును సైతం ఎండిన భూమిగా చేసిన దేవా, అగ్నిస్తంభం మేఘస్తంభమై అనుక్షణం నీ బిడ్డలను కాచిన దేవా, మీకు స్తోత్రాలను చెల్లించుకుంటున్నాం తండ్రి. నాయన, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క అవసరాన్ని తీర్చండి. మరియు ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసుక్రీస్తు వారి పావన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.